Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, కోటంరెడ్డికి నిజంగానే లోకేష్ బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నారు అనేసి ఒక టైటిల్ పెట్టున్నాం మనం. నిజంగానే కోటంరెడ్డికి మంత్రివర్గంలో ఛాన్స్ దొరకబోతుందా అనేసి మనం చాలా రోజులుగా చెప్తా ఉన్నాం. దాన్ని ఎండార్స్ చేస్తూ కూడా గత కొన్ని రోజులుగా పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. మనం చూసినట్లయితే అనేక రకాల పరిణామాలు కోటంరెడ్డి కేంద్రంగా గత కొన్ని రోజులుగా తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఒక్క మాటలో చెప్పాలంటే కేవలం నెల్లూరు జిల్లాలోనే కాదు, రాష్ట్ర రాజకీయాల్లో కూడా కోటంరెడ్డి టాక్ ఆఫ్ the politics అయ్యారు ఈరోజు. అంతకుముందు మనం చూసినట్లయితే మంత్రివర్గ రేసులో కోటంరెడ్డి ఉన్నారు అనే ఒక ఇష్యూ కానీ, అదేవిధంగా తన నియోజకవర్గానికి అత్యధికంగా నిధులు తెప్పించుకొని నియోజకవర్గాన్ని అభివృద్ధి బాట పట్టిస్తున్నారనే ఒక విధానంలో కానీ, అటు లోకేష్ లాంటి వాళ్ళ వైపు నుంచి ఆయన మీద ప్రశంసలు కురిపించిన తీరు కానీ, అక్కడి నుంచి చూస్తే మరో కాంట్రవర్సీ, ఇంకొక కాంట్రవర్సీ ఏంటంటే శ్రీకాంత్ పెరోల్ విషయంలో ఆయన ఇన్వాల్వ్ అయ్యారని ఒక విమర్శ కానీ, దాన్ని ఆయన ఖండించిన తీరు కానీ, అక్కడి నుంచి వస్తున్నట్లయితే ఆయన హత్యకు ఒక స్కెచ్ వేశారు అనేది ఒక వీడియో బయటికి రావడం కానీ, సో వరుసగా ఈ పరిణామాలన్నీ కూడా కోటంరెడ్డిని పదే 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 వార్తల్లోకి తీసుకొస్తూ ఉన్నాయి. అయితే ఇదే సమయంలో ఆయనకు మంత్రి పదవి ఖాయమన్న చర్చ కూడా జరుగుతూ వస్తోంది. అయితే ఆయనకు మంత్రి పదవి అన్న కారణంతోనే ఇన్ని పరిణామాలు తెర మీదకి వచ్చాయా అని చెప్పుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆ చర్చ జరుగుతున్న సందర్భం కూడా ఉంది ఈ రోజున. ఎందుకు కోటంరెడ్డి మీద అంత సీరియస్గా పార్టీ అధిష్టానం ఫోకస్ పెట్టింది అంటే అందుకు కారణాలు ఉన్నాయి. వాటిని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, మరోసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కాంగ్రెస్తోనే ఆయనకు ఒక మంచి అసోసియేషన్ ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డితోని ఎంతో సాన్నిహిత్యంగా ఉండేవాళ్ళు. ఆయన ఒక ఏదైతే నెల్లూరు జిల్లా నుంచి ఒక మంచి వాయిస్ ఉన్న నేతగా ఎక్స్పోజ్ అవుతూ వచ్చారు. అలా కాంగ్రెస్తోని అటు వైఎస్ రాజశేఖర రెడ్డితోని కూడా ఆయనకి ర్యాపో పెరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆ పార్టీలోకి, జగన్మోహన్ రెడ్డి పెట్టిన పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఆ పార్టీతోనే అసోసియేట్ అయ్యే ప్రయత్నం చేశారు. వైరాజ్ 2014 ఎన్నికలు వస్తే కోటంరెడ్డికి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చారు నెల్లూరు రూరల్ నుంచి. Then అక్కడి నుంచి ఆయన ఎమ్మెల్యే కూడా అయ్యారు. ఆ రోజు పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చిన నెల్లూరు జిల్లా నుంచి మెజారిటీ సీట్లు వైఎస్ఆర్సీపీ ఖాతాలో పడ్డాయి. ఇక వన్స్ ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి కూడా తనకంటూ రూరల్ కాన్స్టిట్యున్సీలో తనకంటూ ఒక ఇండివిజువల్ ఇమేజ్ క్రియేట్ చేసుకోవడంలో కోటంరెడ్డి సక్సెస్ అయ్యారని అనుకోవచ్చు. ఎప్పుడు కూడా జనం మధ్యన ఉండే వ్యక్తిగా, జనం మనిషిగా పేరు తెచ్చుకున్నారు ఆయన. ఇక వైఎస్ఆర్సీపీలో కొనసాగుతూనే వచ్చారు. జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన పార్టీకి కానీ అంతే లాయల్గా ఉంటూ వచ్చారు. సో అలా కోటంరెడ్డి ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లా నుంచి అనిల్ కుమార్ యాదవ్, కాకాని ఇలాంటి వాళ్ళు, మేకపాటి ఫ్యామిలీ ఇంతమంది అక్కడ ఉన్నప్పటికీ కోటంరెడ్డి తనకంటూ కూడా ఒక బేస్ అయితే ఫామ్ చేసుకోగలిగారు, అట్లాంటి ఒక స్టాల్వార్డ్స్ లాంటి లీడర్స్ ఉన్న జిల్లాలో. వేరేజ్ 2019 ఎన్నికలు వచ్చినాయి. మరోసారి కోటంరెడ్డికి రూరల్ టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. మరోసారి ఆయన ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అయితే మిగతా నేతల కన్నా తాను వైఎస్ఆర్సీపీతో ఎక్కువగా అసోసియేషన్ ఉన్నాను కాబట్టి తనకు మంత్రి పదవి వస్తుందని కూడా ఆయన లెక్కలు కట్టారు. అయితే తనకన్నా జూనియర్ అయిన అనిల్ కుమార్ యాదవ్కి జగన్మోహన్ రెడ్డి భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా మంత్రి స్థానంలో కూర్చోబెట్టారు ఆయన.
ఇక వన్స్ అనిల్ కుమార్ యాదవ్కు మంత్రి ఇచ్చిన తర్వాత అనిల్ కుమార్ యాదవ్ ఆధిపత్య పోరు జిల్లాలో చాలామంది వైసీపీ నేతలకి నిజంగానే చికాకు పుట్టించింది. అటు ఆనం ఫ్యామిలీతోని, ఇటు మేకపాటి ఫ్యామిలీతోని, అదేవిధంగా అనేక రకాలుగా ఆయన ఇష్యూస్, ఇటు కోటంరెడ్డి పక్కనే ఉన్న రూరల్ ఎమ్మెల్యే అయిన కోటంరెడ్డితోని ఒక మోనోపలిగా అనిల్ కుమార్ యాదవ్ వ్యవహరించిన విధానం ఆయనకి ఆ భవిష్యత్తులో నిజంగానే థ్రెట్ తీసుకొచ్చింది. అప్పట్లో మిగతా ఎమ్మెల్యేలు కూడా ఇబ్బంది పెట్టేలాగా ఉండేది ఆయన వ్యవహారం. అటు అధికార పార్టీని కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. కౌన్సిల్ వేదికగా లోకేష్ని పైకి వెళ్ళడం కొడదానికి, ఇక అసెంబ్లీలో కూడా అన్నెసరీగా ఏది క్వశ్చన్ అడిగినా దానికి సమాధానం తన శాఖ మీద పట్టు లేకుండా ఏదో ఒకటి మాట్లాడు, ఎప్పుడు కూడా ఆయన అటు సోషల్ మీడియాకి ఒక వస్తువుగా మారే, ఒక ఐటెంగా మారేవాళ్ళు. అలా అనిల్ కుమార్ యాదవ్ తన శాఖ కంటే మిగతా ఇష్యూస్ మీద ఆయన ఫోకస్ పెడతా ఉండేవాళ్ళు. బట్ జగన్మోహన్ రెడ్డి ఆయన అగ్రెసివ్నెస్ని లైక్ చేసి మంత్రి పదవి ఇచ్చిన 2.5 ఏళ్ల తర్వాత అనిల్ కుమార్ యాదవ్ని తీసి పక్కన పెట్టారు. కాకానికి ఆ పదవి ఇస్తే అది కూడా డినై చేశారు అనిల్ కుమార్ యాదవ్. అప్పటి నుంచి పార్టీ మీద ఆయన అసంతృప్తితోనే ఉంటూ వచ్చారు. ఇక వేరే శ్రీధర్ రెడ్డి సెకండ్ ఎక్స్పాన్షన్లోనైనా తనకు అవకాశం వస్తుంది అనుకున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి ఆయనకు అవకాశం ఇవ్వలేదు. పైగా ఆ అధికారుల విషయంలో సీఎంఓలో ఉండే అధికారులు కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి అండ్ టీం కావచ్చు, అనేక రకాలుగా తనకు సఫకేషన్ కలిగిస్తూ ఉన్నారు, ఎమ్మెల్యేగా పనిచేయలేకపోతున్నాననే అసంతృప్తిని కోటంరెడ్డి ఎన్నోసార్లు మాట్లాడారు ఆనం తరహాలో. ఇక అదే సమయంలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తే జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు జెండా ఎగరేసి క్రాస్ ఓటింగ్ చేసి పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారు ఆయన. ఇక సస్పెండ్ అయిన కొద్ది రోజులకే ఆయన్ని టీడీపీ ఓన్ చేసుకునే ప్రయత్నం చేసింది, లోకేష్ దగ్గరకు తీసుకున్నారు. ఆయనకి ఆల్మోస్ట్ ఆయనకి టికెట్ కూడా అప్పుడే అనౌన్స్ కూడా చేయడం జరిగింది. ఇక లోకేష్ పాదయాత్ర నెల్లూరు జిల్లాలో అత్యద్భుతంగా సక్సెస్ చేసి చూపించడంలో కూడా కోటంరెడ్డికి మంచి మార్కులు పడ్డాయి. ఇక ఆ పీరియడ్లో జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు జెండా ఎగిరేసి కోటంరెడ్డి లాంటి వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత అనేక రకాలుగా ఆయన మీద థ్రెట్ ఉండేది. ఎందుకంటే బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళు కూడా ఆయన చంపేస్తామన్నట్టుగా థ్రెటనింగ్ కాల్స్ చేయడం కానీ, ఇక పార్టీ అధిష్టానం వైపు నుంచి ఆయన మీద ప్రెజర్ కానీ చాలా రకాల ఇష్యూస్ ఎదుర్కొంటూ వచ్చారు ఆయన. అయినా సరే టీడీపీతో కొనసాగారు. టీడీపీ నుంచి మొన్న టికెట్ దక్కింది 24లో కూటమి ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే లోకల్గా ఉన్న ఈక్వేషన్స్లో కోటంరెడ్డికి ఎలాగైనా సరే మంత్రి పదవి వస్తుంది అనుకున్నప్పటికీ బట్ చంద్రబాబు నాయుడు మాత్రం ఈసారి కోటంరెడ్డికి ఆ ఎగ్జామ్షన్ ఇవ్వలేదు. సో మొత్తానికైతే మాత్రం నెల్లూరు జిల్లా నుంచి కోటంరెడ్డి రేసులో ఉన్నారనే ప్రచారం జరిగిన సీనియారిటీ ముందు ఆనం లాంటి వాళ్ళు ఆ పదవిని తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఇక టీటీడీ బోర్డు మెంబర్ అవుతారని ఒక చర్చ జరిగినా ప్రశాంత్ రెడ్డికి అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు. సో ఓవరాల్గా చూస్తే కోటంరెడ్డిని అయితే పక్కన పెట్టే ప్రయత్నం జరిగింది. బట్ అయినా సరే ఎక్కడా వెనక్కి తగ్గకుండా తన కాన్స్టిట్యున్సీకి 300 కోట్లకు పైగా నిధులు తెప్పించుకుని ఆ స్థాయిలో తన కాన్స్టిట్యున్సీని పరుగుల బాట పెట్టించారు అనేది అటు జాతీయ స్థాయిలో కూడా ఫోకస్ అయ్యారు ఆయన. అటు లోకేష్ లాంటి వాళ్ళు కూడా ఆయన్ని welcome చేస్తూ అందరి ముందు పొగుడుతూ ఉన్నారు. అదే ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు కోటంరెడ్డికి లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ.
ఇక ఈ మధ్యలో కొన్ని వివాదాలు వచ్చాయి కోటంరెడ్డి కేంద్రంగా. కోటంరెడ్డిని మంత్రి పదవిలోకి తీసుకుంటారని ప్రచారం జరుగుతున్న సమయంలోనే కోటంరెడ్డి కేంద్రంగా శ్రీకాంత్ పెరోల్ వివాదం కానీ, అనిత లాంటి వాళ్ళ ఇష్యూలో ఆయన ఇన్వాల్వ్మెంట్ అనే ప్రచారం కానీ, వీటన్నిటినీ కూడా ఎక్కడికక్కడ ఆయన ఖండిస్తూ వచ్చారు. ఇది మర్చిపోకముందే ఈరోజు ఆయన మీద ఆయన హత్యకు ఒక స్కెచ్ వేశారనే వీడియో బయటికి రావడం మాత్రం కోటంరెడ్డికి నిజంగానే డైజెస్ట్ కాలేదు, ఆయన అభిమానులకు కూడా డైజెస్ట్ కాలేదు. దీన్ని బయటకు వచ్చి ఆయన ఖండించే ప్రయత్నం చేశారు. పార్టీ వైపు నుంచి కూడా ఈ అంశం మీద సీరియస్గా ఫోకస్ పెట్టే ప్రయత్నం జరుగుతోంది. ఇప్పటికే ఒక 6-7 ఈ అంశానికి సంబంధించి అదుపులోకి తీసుకున్నారు. అయితే ఇంత వ్యతిరేకత వచ్చింది అనేది ఒక చర్చ ఆయన మీద వైఎస్ఆర్సీపీ వైపు నుంచి ఆయన మీద బురదబోసే ప్రయత్నం రోజు జరుగుతున్నప్పటికీ బట్ ఎక్కడికక్కడ దాన్ని ఖండించే ప్రయత్నం చేస్తూ వాస్తవాలు అయితే బయట పెడతా ఉన్నారు. ఈ స్థాయిలో కోటంరెడ్డి చర్చనీయాంశం అవడానికో, ఈ స్థాయిలో ఆయన ప్రత్యర్థులకు ఆయన థ్రెట్ ఆయన మీద ఉండడానికో ప్రత్యర్థుల వైపు నుంచి ఈ స్థాయిలో ఆయన మీద తన రాజకీయ ప్రత్యర్థులు ఫోకస్ పెడతానికి ఒక కారణం ఏంటంటే ఆయన మంత్రి పదవి రేసులో ఉన్న కారణంగానే అని ఒక ప్రచారం జరుగుతూ ఉంది నెల్లూరు జిల్లాలో. నెక్స్ట్ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంటే కోటంరెడ్డిని క్యాబినెట్లోకి తీసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది అనేది ఎప్పటి నుంచో నడుస్తున్న చర్చ. సో కోటంరెడ్డి లాంటి వాడు ఎమ్మెల్యేగా ఉంటేనే మిగతా నేతలు తట్టుకోలేకపోతూ ఉన్నారు, ఒక ఆధిపత్య పోరు ఉంది, వైఎస్ఆర్సీపీ నేతలు అక్కడ అసలు అడ్రస్ లేకుండా పోతూ ఉన్నారు. మరి అలాంటి నేతకు మంత్రి పదవి ఇస్తే తమకు తిరుగు ఉండదు, తమకి అక్కడ పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ ఉండదు అని కూడా చాలామంది భావిస్తూ ఉన్నారు, even in TDP or YSRCP. అందుకే కోటంరెడ్డి కేంద్రంగా ఇన్ని ఇన్ని ఇష్యూస్ తెర మీదకి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే నిజంగానే ఇప్పుడున్న పరిస్థితుల్లో క్యాస్ట్ ఈక్వేషన్స్లో నిజంగానే కోటంరెడ్డికి ఆ పదవి దక్కబోతోందని కూడా కొన్ని లీక్లు అయితే వస్తూ ఉన్నాయి. రాబోయే 4-5 నెలల్లో చంద్రబాబు నాయుడు క్యాబినెట్ మీద ఫోకస్ అయితే పెట్టబోతూ ఉన్నారు. సో ఆ దిశగా మొత్తానికైతే కోటంరెడ్డి ఆ రేస్లో ఉన్నట్లయితే మరి జిల్లా నుంచి ఈక్వేషన్స్లో ఎంతవరకు కూడా ఫిట్ అవుతారనేది కూడా మనం చూడాలి. ఓవరాల్గా మరి కోటంరెడ్డికి మంత్రి పదవి ఇచ్చినట్లయితే మరి ఆయన రాజకీయ ప్రస్థానం ఏ మలుపు తిరగబోతుంది, ఎలా ఉండబోతుంది అన్నది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.